సమిష్టిగా పనిచేసి వైసీపీకి డిపాజిట్లు లేకుండా చేసి అరాచక పాలనకు చరమగీతం పాడి ఏలూరు నియోజకవర్గంలో ఘన విజయం సాధిస్తామని జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి స్పష్టం చేశారు. జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ కార్యాలయంలో గురువారం జనసేన టీడీపీ పార్టీల ఆత్మీయ సమన్వయ సమావేశం జనసేన పార్టీ నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న రెడ్డి అప్పలనాయుడు, బడేటి చంటి మాట్లాడుతూ టికెట్ ఎవరికి ఇచ్చినా విజయమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. వైసీపీ అంతమే తమ ఏకైక లక్ష్యమన్నారు. ప్రజా సంక్షేమానికి, భావితరాల భవిష్యత్తు కోసం మంచి సమాజం నిర్మాణానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి పనిచేస్తున్నారని చెప్పారు. ఇరువురిలో ఎవరికి టికెట్ ఇచ్చినా పూర్తి సహకారంతో విజయమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. ఇరు పార్టీల్లోని నాయకులు, కార్యకర్తల్లో ఎటువంటి విభేదాలు లేవన్నారు. దుర్మార్గమైన అరాచక పాలన చేస్తున్న వైసీపీ పార్టీ మొత్తాన్ని గంగానదిలో కలిపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. జనసేన టీడీపీ మైత్రి బంధం బలంగా ఉందని బడేటి చంటి, రెడ్డి అప్పలనాయుడు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో టీడీపీ సీనియర్ నాయకులు పాలి ప్రసాద్, ఉప్పాల జగదీష్ బాబు, పెద్దిబోయిన శివప్రసాద్, చోడే వెంకటరత్నం, మరడాని రంగారావు, పూజారి నిరంజన్, జనసేన పార్టీ నాయకులు సిరిపల్లి ప్రసాద్, రాఘవయ్య చౌదరి, దోనిపూడి లోవారాజు, ఓబిలిశెట్టి శ్రావణ్ కుమార్ గుప్తా, నిమ్మల జ్యోతి కుమార్, జనసేన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆ ఎలక్షన్ సమయంలో మనం ఏ విధంగా పబ్లిక్ లోకి వెళ్ళాలి అనేది మన ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఇద్దరు కూడా వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి మనం నడవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా జెండా అనేది ఎగరేసే విధంగా మనం అందరం చేద్దామని చెప్పేసి అని ఈ దానికి మన వాళ్ళు దానికి కోరుకుంటున్నాను. ఎక్కడైతే నియోజకవర్గంలో మనకి ప్రతి వార్డులో సమస్యలు ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్య మీద కూడా సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా కూడా మనందరూ కూడా తెలియజేస్తూ ఉంటే ఇది ప్రభుత్వానికి చేరేలాగా మనం చేయాలి. ఏలూరు నియోజకవర్గంలో ఈ స్థాయిలో జరుగుతుంది అని చెప్పేసి అని మీద ఒక ఆలోచన చేసే విధంగా చేయాలని చెప్పేసి మన ఏలూరు నియోజకవర్గ నాయకులు మాట్లాడే విషయంలో ఏంటంటే మన తరపు నుంచి ఒక
నాయకులు స్వర్గీయ బడేటి బుజ్జి గారి సోదరుడు ఏలూరు ఇన్ఛార్జి బడేటి రాధా.
అందరికీ కూడా నమస్కారం. మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో మరి జనసేన పార్టీ ఆఫీస్లో మరి జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి సమావేశం రెండోసారి మరి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి ఎందుకనంటే ఉమ్మడిగా ఏదైతే నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కార్యక్రమాలు చేయాలని పైనుంచి ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల ప్రకారం మరి అందరూ కూడా మేము నడుచుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా ప్రజల్లోకి ప్రజా ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఏ విధంగా అయితే మేము అందరం కూడా తీసుకెళ్లామో, రేపు రాబోయే రోజుల్లో ఒకే వేదిక ద్వారా మరి 5వ తారీఖు తర్వాత మరి వాళ్ళు ప్రకటన చేస్తారు. ఏ రోజైతే ఆ రోజు నుంచి మరి ఒకే వేదిక ద్వారా కూడా మేము తీసుకెళ్లవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ లోపుగా మరి ప్రజల్ని, ఎందుకనంటే మేము ప్రజలను ఉత్తినే కూర్చోబెడతాం ఇష్టం లేదు కాబట్టి మేము ఎవరో కావాలని జనసేన అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, ఉమ్మడిగా అవ్వచ్చు, విడివిడిగా అవ్వచ్చు, మా అంతిమ లక్ష్యం అనేది ఈ వైసీపీ ప్రభుత్వ పతనమే మా అంతిమ లక్ష్యం. తప్పనిసరిగా జనసేన తెలుగుదేశం పార్టీ జెండా అనేది ఏలూరులో ఎగరాలి. ఎగిరే విధంగా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరం కూడా పనిచేస్తాం. అది మా ఉమ్మడి శపథం. తప్పనిసరిగా ఏలూరులో డిపాజిట్లు కూడా రాకుండా ఉండేటట్టుగా చెయ్యాలనేదే మా లక్ష్యం. కాబట్టి ఇప్పటికే జనసేన అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, ప్రజలను చైతన్యవంచడంలో చేయడంలో కానీ, అలాగే ప్రజా వ్యతిరేక విధానాలు ప్రజల్లోకి తీసుకెళ్తంలో కానీ విజయం సాధించడం అనేది ప్రజలందరూ కూడా చూశారు. మార్చవలసింది ముఖ్యమంత్రిని కానీ అభ్యర్థిని కాదు. ఏ రాయన్నా ఒకటి మా పళ్ళు కొట్టుకోవడానికి అనే సామెతను వాళ్ళు చెప్తున్నారు. తప్పనిసరిగా ఏలూరులో జనసేన టీడీపీ జెండా ఎగురుద్దని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఈ ఆత్మీయ సమావేశంలో కార్యకర్తలు అంటే రెండు పార్టీలు కలిసిన కార్యకర్తల మధ్య విభేదాలు కానీ ఇది కానీ.
మొన్న కూడా సూచన చేశాం. బయట ఏదైతే చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటున్నారో దాన్ని ఇప్పుడు నేను ఉపోద్ఘాటించి నేను చెప్పాను వాళ్ళకి, ఏ విభేదాలు పడద్దు, ఎవరికి ఇచ్చినా సరే ఎటువంటి హామీ అనేది మే ఇద్దరు నిర్ణయం తీసుకుంటాం. తప్పనిసరిగా నాయకులు మా ఇద్దరిని పిలుస్తారు, మా ఇద్దరికి చెప్తారు. దానివల్ల మీరేమి ఇప్పుడు వరకు కూడా ఏ ద్వేషాలు కూడా ఇచ్చేయద్దని అయితే వాళ్ళకి చెప్పాం. వాళ్ళు కూడా అంగీకరించారు. తప్పనిసరిగా ఏ కామెంట్లు చేసుకోమని చెప్పి, ఏదైనా ఉందనంటే మా దగ్గర మా నోటీసులో పెడితే మేము సరి చేస్తాం, తప్పనిసరిగా అది మేము చూసుకుంటాం అనేది కార్యకర్తలు ఇద్దరికి కూడా చెప్పాం. వాళ్ళందరూ సమయంలో ఉన్నారు. ఇప్పుడు వరకు ఏదీ లేదు. చిన్న చిన్న మాటలు అక్కడక్కడ వస్తున్నాయి కాబట్టి అవి కూడా రాకుండా ఉండాలని చెప్పి మేము వాళ్ళకి సందేశం ఇవ్వడం జరిగింది.
నమస్తే అండి. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున ఒక శుభ పరిణామం, ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తుని ఇవ్వటానికి, రాబోయేటువంటి తరానికి ఒక సమాజాన్ని, మంచి సమాజాన్ని ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గ పాలనని అంతమొందించాలి, క్రిమినల్స్ని జైల్లో ఉండాలి తప్పించి వాళ్ళు ఊర్లో తిరగకూడదు. ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జైలుకి పోవాలంటే అందరూ సమిష్టిగా ఈ బందిపోటుల్ని ఎండగట్టవలసినటువంటి సమయం ఆసన్నమైందన్నటువంటి ఆలోచనతో రాష్ట్ర భవిష్యత్తు కోసం జనసేన తెలుగుదేశం అలయన్స్గా ఏర్పడి మరి మొదటగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో, ఏలూరు కార్యాలయంలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. రెండో విడతగా జనసేన పార్టీ కార్యాలయంలో ఈ రోజున అందరం కూడా జనసేన తెలుగుదేశం ఆత్మీయ సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరి ఇరు పార్టీల నాయకులు, బాధ్యులు, జిల్లా పార్టీ నాయకులు అందరం కూడా దీంట్లో పాల్గొంటాం. మా యొక్క ఏలూరు కాన్స్టిట్యున్సీకి ఏ విధమైనటువంటి విభేదాలు లేవు, నాయకుల మధ్యలో విభేదాలు లేవు, కార్యకర్తల మధ్యలో విభేదాలు లేవు. ఒక బలంగా ఏర్పడే క్రమంలో తెలుగుదేశం ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలో ఫేస్బుక్లో, వాట్సాప్లో ప్రవేశించి ఎక్కడైనా మా యొక్క రెండు పార్టీ కార్యకర్తల్లో ఏదైనా డిస్టర్బ్ చేయడానికి చూసినా కానీ మా రెండు నాయకత్వాలు అటు సెంటర్ని కానీ మేము కానీ సమిష్టిగా ఆలోచన చేసుకొని అట్లాంటి దుష్ప్రచారాలను కానివ్వండి, అట్లాంటి దుర్మార్గులు చేసేటువంటి కుట్రలు కానివ్వండి బలంగా ఎదుర్కొని ఎండగట్టేటువంటి పరిస్థితులు ఇవాళ ఏలూరులో జనసేన తెలుగుదేశం పార్టీ బలంగా ఉందనేది ఈ సందర్భంగా మీడియా ద్వారా ఏలూరు నియోజకవర్గానికి కానీ జిల్లాకు కానీ తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడైనా ఏదైనా ఆ పార్టీకి ఆపదొచ్చినా ఈ పార్టీకి ఆపదొచ్చినా పరస్పర సహకారం అందించుకొని ఏదైతే దుర్మార్గులు ఉన్నారో వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జనసేన తెలుగుదేశం పార్టీ మైత్రి బంధం చాలా బలంగా ఉంది ఏలూరు నియోజకవర్గంలో అనేది మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.